కోనసీమ జిల్లా అంతర్వేది వద్ద ఐదు వందల మీటర్లు వెనక్కి వెళ్లిన బంగాళాఖాతం లోతు ఒండు మట్టితో నిండిపోయిన అంతర్వేది తీర ప్రాంతం సునామీ వచ్చే సూచనలు ఉన్నప్పుడే ఇలా సముద్రం వెనక్కి వెళ్తుందని ఆందోళన చెందుతున్న గ్రామస్తులు అంబేద్కర్ ఇది బంగాళాఖాతం ఎప్పుడు కూడా నిత్యము భక్తులతో మరి స్నానాలు చేసే ఈ యొక్క స్నానాల లేవు ఇక్కడ స్నానం చేసి మరి శ్రీ స్వామి వారి టెంపుల్కి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకునే ఈ యొక్క బంగాళాఖాతం ఇక్కడ స్నానం చేస్తే ఎన్నో పుణ్యాలు ఎన్నో లాభాలు ఉంటే ఉంటాయని భక్తులు అనే చెప్పారు మరి పరిస్థితి ఇది సముద్రంలో లేదు గోదానికంటే దారుణం చూడండి ఫ్రెండ్స్ మోకా లోతు రాగిడి మోకా లోతు రాగిడి సముద్ర పక్కెలాలంటే మేము ఇక్కడే పుట్టాము ఇక్కడే పెరిగాము కానీ ఎప్పుడు కూడా ఈ విధమైన రాగిడితో మా ఒక లోతు పైనే మరి ఇలాగా వేయటం ఈ సముద్రం ఎంత నిమ్మలంగా అయిపోవటం చాలా విచిత్రకరంగా ఉంది సముద్రం చాలా వెనక్కి వెళ్ళిపోయింది మరి దీని గురించి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందని భయక్రాంతులమై ఉన్నాం చూడండి ఫ్రెండ్స్ ఎంత లోతు ఉందో కొంచెం లోనికి వెళ్తే ఏం ప్రమాదం జరుగుతుందని మరి మేము ఓకే ఫ్రెండ్స్ ఇది అంతర్వేద దేవస్థానం పుణ్యక్షేత్రంలో బంగాళాఖాతం బంగాలకాతం ఎప్పుడు కేటం వచ్చి ఊరు అని భయపడి బంగాలకాతం బంగాళాఖాతం మరి ఈరోజు ఎంత నిమ్మలం అయిపోయింది చూడండి ఫ్రెండ్స్ ఒక పక్కన చూస్తే మరి గోదావరి చాలా ఉధృతంగా ఉంది పంటలు కూడా ఆపేయటం జరిగింది ఇక్కడ అంత ఉధృతంగా ఉండి ఇక్కడ ఎంత నిమ్మలయిపోవటం చాలా విచిత్రం మన ఫ్రెండ్స్